హాయ్ అండి. ఈరోజు అమెజాన్ ప్రైమ్ వీడియోలో వచ్చినటువంటి ఒక చిన్న సినిమా గురించి మీకు చెప్పాలనుకున్నాను. అంటే చిన్నదైతే చిన్నదైతే కాదు. టైటిల్ కూడా ఏంటంటే 35 చిన్న కథ కాదనేసి మనకు ఉంటుందన్నమాట. ప్రైమ్ వీడియోలో అవైలబుల్ ఉంది. మరి 35 ఈజీ కాదంటే మొట్టమొదట నేను ఏజ్ గురించి అనుకున్నాను అనమాట. 35 age వస్తేనే మనకు 35 నుంచి స్టార్ట్ అవుతాయి కదా మామూలుగా హెల్త్ ఇష్యూస్. మరి 35 అంత ఈజీ కాదంటే మామూలుగా ఏజ్ గురించి అనుకున్నాను నేను. కానీ అది చూసినాక అర్థమైంది నాకు, అది మ్యాథ్స్ గురించి అనమాట. మరి మ్యాథ్స్లో 35 అంత ఈజీ కాదు. ఎంత కష్టపడితే అసలు ఒక 2 1 జా 2 టేబుల్ రానివాడికి 35 తెచ్చుకోవడం ఎంత కష్టము అనేది సినిమాలో అయితే భలే చూపించారు. అసలు భలే కామెడీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నివేద థామస్ ఆ పిల్లవాని వాళ్ళ అమ్మగా నటించింది. నివేద థామస్ అప్పుడు వెళ్ళి నేర్చుకొని మ్యాథ్స్ అంతా నేర్చుకొని వాళ్ళ కొడుకు నేర్పించి ఆమె వాడిని 35 పాస్ చేపిస్తుంది అనమాట. అసలు చాలా గ్రేట్. అసలు సినిమా అయితే భలే తీశారు. సినిమాలో నివేద థామస్ వీళ్ళందరూ కూడా జీవించేశారు. అసలు పిల్లవాడైతే మరీ బాగా అసలు చాలా బాగుంది. మీరు కూడా చూడండి అందరూ, చాలా బాగుంటుంది. మ్యాథ్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, మ్యాథ్స్ అంటే కష్టం ఉన్న వాళ్ళు ఇద్దరు చూడండి, సినిమాను బాగా ఎంజాయ్ చేస్తారు. Okay, bye. Subscribe చేయండి.